ప్రతిష్టాత్మకమైన ఆధ్యాత్మికమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఆదాయ వనరైనటువంటి పరకామణిలో దొంగలు పడ్డారు. ఈ దొంగలు బయట నుంచి ఎవరు రాలేదు, లోపల అంతర్గతంగా స్వామివారి నిధులను కాపాడాల్సినటువంటి, ప్రతి పైసాకి లెక్క చెప్పాల్సినటువంటి సిబ్బందికి సంబంధించినటువంటి వాళ్ళు, నిఘా వేయాల్సినటువంటి విజిలెన్స్ వాళ్ళు, ఉన్నత స్థాయిలో పర్యవేక్షణ చేయాల్సినటువంటి ట్రస్ట్ బోర్డు నుంచి ఈఓ వరకు వీళ్ళంతా కలిపి కుమ్మక్కయి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టకే మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తించడం వల్ల ఇప్పుడు ఇది న్యాయస్థానంలోని ప్రశ్నార్థకమైంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో దొంగతనానికి సంబంధించి సిఐడి ఎంక్వైరీని హైకోర్టే ఆదేశించాల్సిన పరిస్థితి ఏర్పడింది. వందల మంది సిబ్బంది నిరంతరం విజిలెన్స్ రూపంలో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కాపాడుతూ ఉంటారు. ఒక రకంగా ఎక్కడ ఏం జరిగినా, ఏ హోటల్లో అధిక రేటు అమ్మినా దాన్ని పట్టుకుంటూ ఉంటారు. లేదంటే భక్తులకు సంబంధించి పైరువీలు అంటే టికెట్లు బ్లాక్లో అమ్మినా పట్టుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా బయట జరిగేటటువంటి దళారులు, దందాలు, బ్రోకర్లను సైతం పట్టుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నత స్థాయిలో యంత్రాంగం ఉంటుంది. ఐపీఎస్ అధికారి దీనికి విజిలెన్స్ హయ్యర్ అప్గా పర్యవేక్షణ జరుపుతూ ఉంటారు. ఐఏఎస్ అధికారి ఏమో కార్యనిర్వహణాధికారిగా ఉంటే ఐపీఎస్ అధికారి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ని చూస్తూ ఉంటారు. అంటే అంతటి స్థాయిలో బలమైనటువంటి నిఘా ఉండేటటువంటి యంత్రాంగము దేవస్థానానికి ఉంది. కానీ అయినా దొంగతనం జరిగింది. దొంగతనం జరిగితే పట్టుకున్న తర్వాత శిక్షించి ఉంటే కనుక అది కొంతమేరకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగము తిరుమల తిరుపతి దేవస్థానం సక్రమంగా పనిచేస్తుందని అనుకోవచ్చు. కానీ దొంగలతోటి కుమ్మక్కయి రాజీ కుదుర్చుకోవడము, ఇది ఏదో వ్యక్తుల దేవుడి నిధి అంటే వ్యక్తులకు సంబంధించినటువంటి అన్నట్లుగా ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య లోపాయికారి ఒప్పందంతో మొత్తం కేసును అంతటినీ కూడా విత్డ్రా చేసుకోవడం అనేది దాంట్లో పెద్దల పాత్ర. ఇదంతా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంత స్థాయికి భ్రష్టు పట్టించారు గతాన్ని అనేది ఇప్పుడు వెల్లడవుతున్నటువంటి వివరాలు వెల్లడిస్తున్నాయి. గతంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో, ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు 2023లో ఏప్రిల్లో ఒక దొంగతనం చోటు చేసుకోవడము, రవికుమార్ అనేటటువంటి వ్యక్తి, అంటే పరకామణి అంటే దేవుడి హుండీలో వేసేటటువంటి నిధులు, చాలామంది వజ్రాలు వేస్తారు, బంగారు గొలుసులు వేస్తారు, తర్వాత క్యాష్ రూపంలో వేస్తారు, విదేశీ కరెన్సీ వేస్తారు, అన్నీ కూడా హుండీలో పడుతూ ఉంటాయి. హుండీలో పడినటువంటి మొత్తాన్ని లెక్కింపు చేస్తూ ఉంటారు. దాదాపు రోజుకి 2-3 కోట్లు కూడా వస్తూ ఉంటుంది. వీటిని లెక్కించడానికి ప్రత్యేకమైనటువంటి విభాగం ఉంటుంది, దాన్ని పరకామణి అంటారు. అక్కడ నిరంతరము నిత్యం నిఘా కెమెరాల మధ్యలో ఈ లెక్కింపు జరుగుతూ ఉంటుంది. ఈ లెక్కింపు జరిగే చోట చాలా ఏళ్లుగా ఈ రవికుమార్ అనేటటువంటి వ్యక్తి విదేశీ కరెన్సీని తప్పుదారి పట్టించి, అంటే దొంగతనంగా అక్కడ నిఘా కళ్ళకు పడకుండా దొంగిలించి దాన్ని మార్చడం ద్వారా వందల కోట్ల రూపాయలు ఆర్జన చేశాడు అనేది. ఇది ఏప్రిల్ నెలలో బయటపడిన తర్వాత అక్కడ ఈ నిఘా విభాగానికి అక్కడ స్థానికంగా పరకామణి దగ్గర పర్యవేక్షణ చూస్తున్నటువంటి assistant vigilance officer Satish Kumar అనే ఆయన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం అనేది, ఎందుకంటే పోలీస్ కేసు పెట్టాలన్నా తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ విభాగానికి కేసులు పెట్టేటటువంటి చట్టపరమైనటువంటి అంశం ఉండదు కనుక తిరుమల 1 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత కాలంలో 4-5 నెలల కాలంలోనే మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చేసి కేసు విచారణ కానీ న్యాయస్థానాలకు పంపించి శిక్ష పడడం కానీ ఏమీ చేయకుండా లోక్ అదాలత్లో ఈ రవికుమార్ అంటే నిందితుడిగా ఉన్నటువంటి రవికుమారు, కేసు పెట్టినటువంటి ఫిర్యాదుదారైనటువంటి దేవుడి తరపున కేసు పెట్టినటువంటి సతీష్, వీళ్ళిద్దరూ లోక్ అదాలత్లో ఈ పిటిషన్ పరిష్కరించేసుకున్నాం, మీరు ఇంకా కేసు కొట్టేయండి అండి, లోక్ అదాలత్ మధ్యవర్తి ద్వారా నియామకంతో ఈ కుమ్మక్క అయిపోయినటువంటి వ్యవహారంలో అసలు న్యాయస్థానానికే కేసు వెళ్లకుండా చేశారు. ఈ మధ్యలో జరిగినటువంటి వ్యవహారం అంతా కూడా వివాదాస్పదంగానే నడిచింది. అది అంటే అది పరస్పరం ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య నడిచినట్లుగా ఆ రవికుమారు తాను అంతవరకు కూడా దేవస్థానం నిధులను వాడుకుంటూ అక్రమంగా దొంగతనం ద్వారా సంపాదించినటువంటి ఆస్తుల్ని మళ్ళీ దేవస్థానానికి ఇచ్చేస్తానని చెప్పాడని, దానికి సంబంధించి ఒక 10-15 ప్లాట్లు చెన్నైలోను తిరుపతిలోను కోట్ల రూపాయల ఆస్తుల్ని దేవస్థానానికి ఇవ్వడానికి ఆయన అంగీకరించాడు. దాంతో కేసుని ఉపసంహరించుకున్నామనేటటువంటిది ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి వెలుగులోకి వచ్చింది. ఇది తాజాగా మళ్ళీ మరోసారి నారా lokesh, అదే సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి ట్రస్ట్ బోర్డు సభ్యుడిగా ఉన్నటువంటి బీజేపీ నాయకుడు భానుప్రకాష్ రెడ్డి బయటికి తీసుకొచ్చి అసలు ఎవరు ఈ వ్యక్తులు, ఈ వ్యక్తుల మధ్య ఒప్పందానికి అప్పట్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, ఈవో ధర్మారెడ్డి వీళ్ళందరూ కలిపి కుమ్మక్కయ్యి ఈ కేసుని మాఫీ చేసేసి వందల కోట్ల రూపాయల స్వామివారి నిధులు బయటికి వెళ్ళిపోయినా కూడా బయటికి రాకుండా చూడడం ద్వారా ఈ దొంగతనాన్ని మాఫీ చేశారు అనేటటువంటి ఆరోపణ. దీని మీద తాజాగా హైకోర్టు కూడా ఇష్యూ వెళ్ళడము, హైకోర్టు మళ్ళీ సిఐడి ఎంక్వైరీ చేసి తమకు రిపోర్ట్ ఇవ్వాలని లోక్ అదాలత్ ఏదైతే చెప్పిందో దాన్ని కేసుని కొట్టివేసి తిరిగి ఈ విచారణ ప్రారంభించమంటాం. దీంట్లో నిజానికి దేవస్థానానికి సంబంధించిన ఇది సాధారణ కేసు కింద మనం పరిగణనలోకి తీసుకున్న ఏదో జ్యువెలరీ షాప్లో దొంగ పడతాడు, పడిన తర్వాత అతని దగ్గర కొంత ఇది దొరికింది, యజమానికి మేము డబ్బులు ఇచ్చి ఈ దొంగిలించినటువంటి మొత్తం బంగారాన్ని ఇచ్చేస్తాను, నన్ను కేసు నుంచి తీసేయండి అంటే ఎవరన్నా ఒప్పుకుంటారు? అంటే దొంగతనం చేసినటువంటి వాడు తిరిగి సొమ్ము ఇచ్చేస్తే కేసు తీసేస్తారా? అసలు ఆ యజమానితో సంబంధం లేకుండా పట్టుకున్నటువంటి మరో వ్యక్తి, అంటే మధ్యలో ఉండేటటువంటి వాచ్మెన్ పట్టుకున్నాడు, వాచ్మెన్ మధ్యవర్తిత్వంలో కుదిరిపోవచ్చు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి యజమానిగా దేవుడినే చూస్తారు, ధర్మకర్తలు దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఇంత పెద్ద వ్యవహారం అంటే దాదాపు దీంట్లో అప్పట్లో జరిగినటువంటి వ్యవహారంలో $900 మాత్రమే జరిగింది అనేటటువంటిది చెప్పారు. కానీ తర్వాత వెలుగు చూసింది $11,000 అని. $11,000 అంటే ఆ దాదాపు 7-8 లక్షల రూపాయల పైచిలుకు ఒక్క దాంట్లోనే పట్టుకున్నారంటే ఇతను ఆస్తులు అంటే ఇతను సాధారణమైనటువంటి ఉద్యోగ స్థాయిలో మఠానికి సంబంధించినటువంటి వ్యక్తి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి 100 కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించాడంటేనే ఇది ఎంతో ఎన్ని ఏళ్లగా ఈ వ్యవహారం అనేటటువంటిది, ఈ పరకామణిలో ఈ దొంగతనం అనేటటువంటిది ఇతని నేతృత్వంలో జరుగుతున్నట్లుగానే భావించాల్సి ఉంది. అంతటి క్రిటికల్ అయినటువంటి విషయంలో కేసు పెట్టినప్పుడు ఆ కేసుని చివరిదాకా అంటే అతనికి శిక్ష పడి జైలుకు వెళ్ళి శిక్ష పడితే తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా అప్రమత్తం అవరు. ఎందుకంటే రోజు నిరంతరం వందల కోట్ల రూపాయల వ్యవహారాలతో నడిచేటటువంటి దేవస్థానంలో దొంగపడ్డాడు అంటే ఆ దొంగని శిక్షించకపోతే కనుక భవిష్యత్తులో కూడా దొరికిన వాళ్ళు మేము దొంగిలించింది ఇచ్చేస్తాం, మమ్మల్ని కేసు నుంచి తప్పించేయండి అంటారు. అది చట్టం అంగీకరిస్తుందా? ఒక దొంగ దొంగతనం చేసిన తర్వాత తాను దొంగతనం చేసిన సొత్తుని వెనక్కి ఇచ్చేస్తే కనుక కేసు ఉండదా? అతన్ని ఏమీ శిక్షించక్కర్లేదా? ఈ రకమైనటువంటి దాన్ని అప్పటి నిజానికి ఇది చైర్మన్ ఈవో స్థాయిలో జోక్యం చేసుకుంటే తప్ప సాధారణ స్థాయిలో అయితే అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసరు లేదంటే రవికుమార్ అనేటటువంటి ఒక ఉద్యోగి వీళ్ళ కలిపి దాన్ని కొమ్మక్కయ్యే అవకాశం లేదు. ఖచ్చితంగా ఇది పెద్ద స్థాయిలో జరిగినటువంటి ఒత్తిడితోటే మొత్తం కేసు అతని కూడా పక్కన పెట్టేసేసి మధ్య మార్గంగా ఇప్పటికి కొన్ని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ప్రత్యేకించి రవికుమార్ సంపాదించినటువంటి వందల కోట్ల ఆస్తుల్లో కొన్ని ఆస్తుల్ని పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు తమ వ్యక్తిగతంగా తమ పేరు మీద పెట్టించుకుని ఈ కేసుని వీక్ చేసి తద్వారా కొంత దేవుడికి ముట్టినట్టుగా చూపించి మిగిలినటువంటి ఆస్తుల్ని ప్రైవేట్గా తాము చేజిక్కించుకుని అందుకు గాను ఇతనికి ప్రయోజనం కల్పించడానికి రవికుమార్ కేసు లేకుండా మాఫీ చేసేసారు అనే ఆరోపణలు సైతం వినిపిస్తున్నాయి. ఏదేమైనా సిఐడి మాత్రం దీన్ని ఎంక్వైరీ చేసి తేల్చాల్సి ఉంటుంది. ఎందుకంటే డబ్బు అదే పదవికి సంబంధించినటువంటి అంశాలు. ఇది ఇప్పటికే ప్రభుత్వాలు దీనిని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా ధర్మకర్తల మండలిని కానీ నియామకాలు చేస్తూ ఉన్నాయి. తర్వాత రాజకీయాలకు సంబంధించి అనేక కార్యక్రమాలకి తమ రాజకీయ ప్రయోజనం వస్తుందంటే కనుక దాన్ని వాడుకుంటున్నటువంటి పరిస్థితి తిరుమల తిరుపతి దేవస్థానంలో కనిపిస్తుంది. ఎందుకంటే దర్శనాల దగ్గర నుంచి నిజానికి ఎమ్మెల్యేలు అందరూ విఐపి సిఫార్సులు ఇస్తారు. ఎమ్మెల్యేల స్థాయి వాళ్ళని అక్కడ రాజకీయ పదవులుగా ట్రస్ట్ బోర్డులో మెంబర్స్గా నియమిస్తూ ఉంటారు. ఇంకా ఈఓ సైతము తమ మాట విన వాడిని పెడుతూ ఉంటుంది ప్రభుత్వం. ఈ నిధులను కూడా ప్రభుత్వానికి నచ్చినట్లుగా కొన్ని కార్యాచరణలు చెప్పి ట్రస్ట్ బోర్డు ద్వారా అమలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం రాజకీయ కేంద్రంగా మారిపోయినటువంటి వాతావరణం. ఇంకోవైపు ఈ దొంగల్లాగా అంటే నిజానికి భక్తులకు సేవలు అందించడం ద్వారా భక్తులు వచ్చేటటువంటి డబ్బులతో జీతాలు తీసుకునేటటువంటి వాళ్ళు కూడా స్వామివారి సొమ్ముని ఏదో రూపంలో అక్రమార్జనలో తరలించుకోవాలి, దొంగతనం అయినా చేసి సొమ్ము చేసుకోవాలనుకుంటేటువంటి వాతావరణం తిరుమలలో నెలకొనడం అనేది ఆ పవిత్ర క్షేత్రం యొక్క ప్రాధాన్యాన్ని తగ్గిస్తుంది, ఆ ప్రతిష్టకు కూడా మచ్చగా మారుతోంది. ఇది ఎంత పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ గతంలో ఉన్నటువంటి వాళ్ళు చేసిన తప్పు అయినప్పటికీ వాళ్ళని శిక్షించాలి. నేరాలు చేసినటువంటి వాళ్ళకి శిక్ష లేకుండా మధ్యవర్తిత్వాలు ఏదో వ్యక్తుల మధ్య వ్యవహారంలాగా మధ్యవర్తిత్వాలు కుదుర్చుకుని పైరుబలతోటి కేసుల్ని వీక్ చేసేస్తే కనుక భవిష్యత్తులో తిరుమలలో ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగడానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రభుత్వం ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తుంది. అంతేకాకుండా దేవుడి మీద అచంచలమైనటువంటి విశ్వాసంతో ఇచ్చేటటువంటి నిధులు, భక్తులు ఇచ్చేటటువంటి విరాళాలు, ఈ రకంగా భక్తులు వేసేటటువంటి హుండీలో వేసేటటువంటి నిధులు ఈ రకంగా తప్పుదారి పట్టడం అనేది, ఇంత పెద్ద దేవస్థానం, వేల మంది ఎంప్లాయీస్, 16,000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నటువంటి దేవస్థానంలో కోట్లాది మంది భక్తులు ఇస్తున్నటువంటి సొమ్ములు ఇలా దుర్వినియోగం కావడము, నిజానికి ఆ దేవస్థానం మీద ఆధారపడే డబ్బులు పొందుతూ జీతం పొందుతూ తమ జీవితాన్ని కుటుంబాలు నడుపుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఇలా దొంగతనం స్థాయి నీచ సంస్కృతికి దిగజారడం, అతన్ని కఠినంగా శిక్షించకపోవడం అనేది టీటీడీకి లో ఉండేటటువంటి బలహీనతలు, దౌర్భాగ్యాన్ని కూడా వెల్లడిస్తున్నాయని చెప్పాలి.